ఈ కార్యక్రమం ఏదైనా జరిగితే ఎక్కడైతే ఎమ్మెల్యేలు గెలవలేరో అలాంటి చోట మార్చే పరిస్థితి ఉంటుంది. సర్వసాధారణంగా అన్ని పార్టీల్లో కూడా ఇది జరుగుతుంది. దీన్ని ప్రత్యేకించి ఏదో పెద్ద మేమేదో అందరినీ ఎమ్మెల్యేలు మార్చేస్తా ఉన్నామని చెప్పి వాళ్ళందరినీ తీసుకొని నువ్వు పోటీ పెట్టి గెలవాలనే ప్రయత్నం నువ్వు చేస్తా ఉన్నావు అంటే మా దగ్గర ఓడిపోయే అతను నీ దగ్గర గెలుస్తాడా? chandrababu నాయుడు ఆలోచన చేయాలి. మరి దీన్ని గోరంతలు కొండంతలు చేస్తా ఉన్న ఎల్లో మీడియా ఆలోచన చేయాలి తప్ప మనం వాళ్ళకి జవాబు చెప్పాల్సిన అవసరం లేదు. ఈ కార్యక్రమం ఏదైనా జరిగితే ఎక్కడైతే ఎమ్మెల్యేలు గెలవలేరో అలాంటి చోట మార్చే పరిస్థితి ఉంటుంది. సర్వసాధారణంగా అన్ని పార్టీల్లో కూడా ఇది జరుగుతుంది. దీన్ని ప్రత్యేకించి ఏదో పెద్ద మేమేదో అందరినీ ఎమ్మెల్యేలు మార్చేస్తా ఉన్నామని చెప్పి వాళ్ళందరినీ తీసుకొని నువ్వు పోటీ పెట్టి గెలవాలనే ప్రయత్నం నువ్వు చేస్తా ఉన్నావు అంటే మా దగ్గర ఓడిపోయే అతను నీ దగ్గర గెలుస్తాడా? chandrababu నాయుడు ఆలోచన చేయాలి. మరి దీన్ని గోరంతలు కొండంతలు చేస్తా ఉన్న ఎల్లో మీడియా ఆలోచన చేయాలి తప్ప మనం వాళ్ళకి జవాబు చెప్పాల్సిన అవసరం లేదు.